హలో ఆల్, ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేమైతే రాజమండ్రి వెళ్తున్నామండి. ఎందుకంటే సడన్గా మేము నైట్ అనుకున్నాము ఇలా వెళ్ళాలి అని చెప్పేసి. సో అందుకే ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ చేసేసాము. చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యామండి. మేము ఎందుకు వెళ్ళామా అనిపించింది. ఎందుకంటే మేము ఫెస్టివల్ ముందే వెళ్ళాము, దసరా ఉంది కదండి. దసరాకి ఇంకా వన్ డే ఉందనంగా వెళ్ళాము, స్టార్ట్ అయ్యాము. అయితే మేము నైటే ట్రైన్ బుక్ చేసుకుందామని చూస్తే అసలు not available అండి, ఒక్క సీట్ కూడా ఖాళీగా లేదు. సో అందుకే మేము ఇంకా బస్సెస్ కూడా ట్రై చేసామండి, బస్సులు కూడా ఖాళీ లేదు. అసలు ఈ టైంలో వెళ్లకుండా ఉండాల్సింది. అప్పటికి త్రీ వరకు మేము సర్చింగ్ చేస్తూనే ఉన్నాము. సరే ఇది అయ్యేలాగా లేదు, డైరెక్ట్గా స్టేషన్కే వెళ్ళి టికెట్స్ తీసేసుకుందామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. ఇంకా త్రీ థర్టీ టూకి నేను లేచి ఇంకా ప్రిపరేషన్స్ అవన్నీ అనేవి స్టార్ట్ చేసేసానండి. నేనైతే పులిహోర చేసుకు వెళ్తున్నాను. ఇలా చేసుకు వెళ్తే నిజంగా చాలా బాగుండిద్ది కదండి. నాకైతే ఇలా cooking చేసుకొని తీసుకువెళ్ళడం చాలా ఇష్టం అండి. మా హస్బెండ్కి అయితే అసలు ఇష్టం ఉండదు, చాలా కోప్పడ్డారు. కానీ నాకైతే ఇష్టం అండి. ఇంకా అందుకే ఈ పులిహోర అయితే నేను స్టార్ట్ చేసేసాను. ఇలా చేసుకొని జర్నీలో తింటూ ఉంటే అసలు చాలా బాగుండిద్దండి. టెంపుల్ స్టైల్ ఎలా చేయాలో కూడా నేను ఆల్రెడీ చూపిస్తున్నా కదండి. సేమ్ అదే ప్రాసెస్లో అయితే మీరు స్టార్ట్ చేసేయండి, చాలా బాగుండిద్దండి. టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. సో ఇలాగ మేము వెళ్తూ ఉండగా ట్రైన్కి అయితే మేము వెళ్ళామండి. అసలు ఆ సీట్లు అయితే అస్సలు ఖాళీ లేవండి. ఇంకా సర్లే నెక్స్ట్ స్టేషన్లో దిగే వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి మేము టీసీని అయితే అడిగామండి. సో అతనైతే మాకు టూ సీట్స్ అయితే ఇచ్చారు. అవి మళ్ళీ మేము కొనుక్కోవడం జరిగిందండి సీట్స్. అలా కొనుక్కొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. అయితే అక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే అసలు బస్సులు అయితే అవైలబుల్గా లేవండి. అన్నీ దుర్గమ్మ టెంపుల్ ఉంది కదండి, దసరా అంటేనే విజయవాడకి మెయిన్ అడ్డా కదండి. సో అందుకే అవన్నీ అక్కడ వేసేసానని చెప్పారు. నెక్స్ట్ వీడియోలో ఏం జరిగిందనేది నేను మీకు షేర్ చేసేస్తాను.